Hi friends, బీభత్సమైన వర్షం స్టార్ట్ అయింది బయట. చేయించుకున్నావా? ఈరోజు మన మన ఇంట్లో చపాతి, ఉల్లగడ్డ కుర్మా.
రెండోసారి వేయించుకోవడం.
కరెంట్ లేదు, కరెంట్ పోయింది. రే చేతు నువ్వేంచుకో. నిహారిక చిన్న లైట్ ఒకటి పెట్టుకొని చేస్తా ఉంది.
కరెంటు పోయింది.
కావాలా?
అయిపోవచ్చింది. నువ్వు హెల్ప్ చేస్తావు అనుకుంటాను, ఓడి చేయవు అసలు పిల్లోడివి.
ఏం హెల్ప్ చేయాలి?
ఏమి హెల్ప్ చేయాలా చెప్పాలి అది కూడా. రుద్దులేవా చపాతీ?
చపాతీ అయితే రుద్దుతా ఉంటే
నేను కాల్చుకుంటాను కదా, ఏది చపాతీని కాల్చుకుంటా.
ఆహా తినేసి చింటెంకాయలు. బయట చూస్తే పెద్ద వర్షం పడుతుంది ఫ్రెండ్స్, మామూలు వర్షం కాదు. ఇప్పటికే ఇప్పుడే జస్ట్ ఇప్పటికిప్పటికే మారిపోయింది వాతావరణం, మామూలుగా మారిపోలే. నేనేం చేశానమ్మా, వర్షం పడినా నేనేదో చేశాను అంటది.
ఏదో చెప్పేసి ఉంటావు, అందుకే మారిపోయింది సడన్ గా,
చల్లగా గాలి తోలుతుంది అన్న అంతే.
అందుకే పడి ఉంటుంది. ఎక్కడ
ఆ డ్రమ్ పడిపోయింది చూడు గాలికి. అటెక్కడికే ఆ తర్వాత పెట్టుకోవచ్చులేరా.
డ్రమ్ పడితే పడింది రే నా సబ్బు.
సబ్బు కూడా పెట్టేశారా? అంటులతో సబ్బా తీసుకున్నావా?
రేపు ఎలుకలు ఎత్తుకుపోతాయి మళ్ళీ.
ఉండు, పెద్ద ఇంట్లో లైట్ లేదు. కుయ్యం కుయ్యం అంటున్నారు. ఓ టార్చ్ లైట్ వేసుకున్నారు ఇద్దరు. ఇదిగో వీళ్ళిద్దరు టార్చ్ లైట్ బ్యాటరీలు అయిపోతున్నాయంట. అయిపోయినాయి.
నాది ఉంది, అవల్ అయిపోయింది.
చూడండి గాలి. లేదు లేదు చిన్నగా ముందు పిల్లలు తిన్నాయి. మన చైతన్య నిద్రపోతామనింది.
డాడీ అమ్మ ఫస్ట్ కూర వేసింది డాడీ. కూర వేయగానే ఇటు వచ్చి అని వస్తుంది.
ఎవరు
అసలు ఇది కూర లేకపోతే చపాతి అని అర్థం కావట్లే వాళ్ళకి.
నిద్రమత్తులోంచి లేచి రాముగాడికి ఎచ్చగా ఉంటుంది అక్కడ,
అవును అమ్మయ్య మంచి ప్లేస్లో నిద్రపోచ్చింది.
ప్రశాంతంగా పడుకో ఉంటాడు రాముగాడు.
అయినా వాడు మన గురించి ఆలోచిస్తుంటాడు పాపం.
లైట్ కావాలా?
క్యాచ్ లేకుండా
అమ్మగాడికి వెళ్ళొస్తా. అమ్మగారు కూడా లైట్ ఉందనుకో.
రుద్దమంటావా నన్ను?
రుద్దు, రౌండ్గా రావాలి ముందుగానే చెప్తున్నా.
రౌండ్గా అంటే ఎట్లా చేసి చూపి నువ్వు ఒకసారి.
పద్నాలుగు వంకలు పోయిందనుకో అది నీకే వేస్తా చపాతీ నేను.
Happy family Niharika village home ఎంటర్టైన్మెంట్స్లో కరెంట్లు పోయిన తర్వాత చీకట్లో టార్చ్ లైట్ వెలుతురులో బయట చూస్తే గాలి వాన.
కాదు బావా, ఇందాకేంది వేడి వేడి
నవ్వు తిరగలేదులే,
అటు చపాతీ తిరగయ్యి.
పొంగిపోతుంది ఇది.
నేను చెప్పింది పొంగిపోతుందని చెప్పమని చెప్పానా? ఇట్టని ఇటు తిరగేయాలి.
నీ టార్చ్ లైట్ పట్టుకోవడం కదమ్మా,
ఇంకో చెయ్యి ఎడిపోయిందమ్మా.
నువ్వు ఇంకో చెయ్యి లుంగి జారిపోతుంది, లుంగిత్తు పట్టుకోనట్ట ఊరికే
ఇప్పుడు పట్టుకున్నావు నువ్వు, అబద్ధాలు చెప్పమాకు నాకు, నీకు చెప్తున్నా.
ఇందాకలే పట్టుకున్నా. ఇంతలో టార్చ్ లైట్ నీకు చీకట్లో కూడా ఇంతలో వెలుతురిస్తుంటే నన్ను తిడుతున్నావు నువ్వు. ఏం చెప్పేది ఇంకా నేను?
నేను తిట్టట్లా, నేను పని చేయమని చెప్తున్నా. చేతులంటే కుర్మ అని చూసిందని నిద్ర ముందులో
అదే అదరా బదరా లేపితే ఏమిని. ఆయన పడుకున్నప్పుడేమో కరెంట్ ఉంది, నిద్రలేసేటప్పుడు కరెంట్ లేదు. ఇదేంద్ర మొత్తం చీకటిగా ఉందని చెప్పి లేచి కూర్చో ఉంది.
నాకేం చెప్పింది, చపాతీలు నేను ఖచ్చితంగా కుమ్మేస్తాను మమ్మీ, నన్ను లేపు అని చెప్పింది. అందుకోసం లేపమని చెప్పిన, అందుకని లేపిన.
అయిపోయిన తర్వాత లేపమందా?
కుమ్మేస్తా నేను, లేపు మమ్మీ
తగ్గదు నేహారిక ఇంకా వర్షం ఇది.
అని చల్లగానే ఉంటుంది.
వాటర్ మర్చిపోయారు మీరు. తినే ముందు అన్నం ఏదన్నా తినే ముందు వాటర్ దగ్గర పెట్టుకోవాలరా. తాగమ్మా, వాటర్ అన్ని దగ్గర పెట్టుకొని తినాలి.
నేను వాటర్ తాగాను తినేటప్పుడు.
మర్చిపోయిందిలే పాప మా పిల్ల.
ఎవరు చైతన్య? అదేలే కరెంటు బిల్లా.
మర్చిపోయింది.
వా చలి చలిగా ఉంది.
చల్లగా రాము ఎటు పోయారు?
రాము వెచ్చగా పడుకున్నాడు. నాకు రూమ్ ఇచ్చారు చాలు అంటున్నాడు అక్కడ పడుకొని. నన్ను కదిలి అంటాడు. చూ పోయి అందరు పోయి చూస్తే వెచ్చగా పడుకున్నాడు పిల్లడు. అమ్మ ఇప్పుడు నేను కదిలికూడదురా బాబు, కదిలిచ్చావంటే ఇంకా తోక ఊపుకుంటా గందరగోళం చేస్తాడు ఇంకా అని గమ్ముగా అయిపోయింది.
వచ్చేస్తుంది. తినేయకూడదు నువ్వు కూడా. కుర్మా అయిపోయింది.
కానీ అవన్నీ చేసి ఒకసారి నాది ఏది చూపి.
కుర్మా భలే వచ్చింది కుర్మా. అది కొత్తిమీర లేదు కానీ బాగుంది.
వావ్,
అసలు ఉల్లగడ్డ ముక్కలు కనిపిస్తున్నాయి నీకు?
సన్న ముక్కలు కోసేవా? బాగా ఇరిపేసినట్టు మెత్తగా.
అట్టుంటేనే బాగుంటుంది.
కానీ తొందరగా వేడి మీద తినేద్దాం.
వేడి వేడి మీద తింటే భలే ఉంటుంది. కానీ కొత్తిమీర ఒకటి మిస్ అయిపోయింది బావా, లేదంట.
కరెంట్ కూడా ఫ్రెండ్స్ ఇందాక గాలి కూతురు లోపల పెద్దగా సౌండ్ వచ్చింది. ట్రాన్స్ఫార్మర్ పగిలిపోయినట్టుందట.
అమ్మో
బర్రని సౌండ్ వచ్చిందట. అంతే, అది బర్ర అనేది ఇక్కడ మొత్తం కరెంట్ పోయింది.
నైట్ ఏమొచ్చింది కరెంటు?
ఇంక కష్టమే నాకు తెలిసి. వాన తగ్గింది,
ఏముందిలే ఫ్రెండ్స్, మా ఆయన
తుండు కూడా తీసుకొని విసురుతూ ఉండాలి. ఇంకా కరెంటు పోయినప్పుడల్లా నాకు ఇది ఒక సేవ.
అది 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 చిన్నది ఎలుకలు ఆ కంతలోంచి, అది ఆ కంతలోంచి వెళ్ళిపోతాయి.
అట్నుంచి వస్తున్నాయా ఎలుకలు?
కంతలో చిన్న చిన్న కంతలో వాటిని ఎక్కువ వస్తాయి.
అట అయితే ఎక్కువ వస్తున్నాయి.
ఇప్పుడు వెళ్ళింది చూసావా? డ్యాన్స్ చేస్తా ఎట్ట వెళ్ళిందా?
అదే ఎట్టలేంది అది అసలు.
ఒక ఎలిక ఇది ఆట ఆడింది, పెద్ద ఎలిక.
ఏందమ్మా తిన్నారా?
ఆ పిల్ల కూర నాకేస్తుంది డాడీ.
ఏమే తినరా?
కంతలో అడుగు కావాలంటే
సరే వేయించుకో, తిను.
తినలే, నాకుంది చాలు.
తిన్నా ఇంకోటి కావాలంటే వేయించుకోనరా. చేతు కావాలి ఇంకోటి.
బావా. కొంచెం మనం ఒకసారి వంటింట్లో ఎలికి ఆ కంతలు అడుగురిపోయింది డాడీకి చెప్పు.
ఫస్ట్ వెళ్ళింది డాడీ. వెళ్తే తర్వాత అటు నుంచి సందులోంచి ఇటు చూస్తుంది, మళ్ళీ వచ్చింది, మళ్ళీ వెళ్ళింది. ఒకసారి అయితే ముడ్డు ఒకటి బయటికి కనిపిస్తా ఉంది.
ఈ పిల్లల్లా అయ్యయ్యో ఇరుక్కుపోయిందని చెప్పి చిన్నగా వెళ్ళబోతుంది.
కదిలిచ్చిన ఇరుపుది
ఈ ఇది ఉంది చూసినావా కమ్మి, ఇటు రన్నింది అంతే వెళ్ళిపోయింది.
మళ్ళీ ఆడికెళ్ళి మళ్ళీ వచ్చింది. ఆటలు ఆడుతున్నావా అని చెప్పి సువ్వ ఇటు తీస్తుంటే మళ్ళీ ఇరుక్కుంది.
చాలమ్మా.
అయిపోయిందమ్మా బావా. ఎలికలు కూడా ఫ్రెండ్షిప్ చేస్తుంది తెలుసా?
అవునా?
ఎట్లా చేస్తుంది తెలుసా? నా పెళ్ళి కాకముందు పూరిల్లు ఉండేది. ఆ ఇంట్లో మేము అన్నం తినేటప్పుడు ఎలుకలు అంత అంత దూరం నుంచి కూర్చొని చూస్తూ ఉండేది. తర్వాత ఒకరోజు తపక్కన ఆ బిడ్డలు పడిపోయిన ఎలుక పిల్లలు, ఎర్రగా ఇంత పిల్లలు. నేను చేశాను అంత దూరాన్ని అటు పెడితే వాళ్ళ అమ్మ నోటితో పట్టుకొని ఎత్తుకుపోయింది.
అదే.
మనం మాట్లాడేటప్పుడు ఈ మీసాలు కదిలిస్తే చూస్తూ ఉంటాయి. ఏం చేయి మనం ఏం చేయలేదనుకో మన బట్టల జోలికి కూడా రావు. మనం ఏదన్నా మీకు ముందు పెట్టి చంపేస్తామని చెప్పామనుకో చెవులెట్ట నెక్కబడుకో పొడుచుకొని ఇంటా ఉంటాయి, మన బట్టలన్నీ కొరికేస్తాయి. అందుకే మన ఫ్రెండ్షిప్లు అన్నీ ఎలుకలు చూసావా ఎటు తిరుగుతున్నాయో?
అదే కదా మిత్రపోయినా కూడా. ఏమ్మా చాలా.
ఎటు పోతాడు?